Nellore జిల్లా సంగం మండల కేంద్రంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవాదాయ శాఖ ఈవో రఘురామయ్య ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. 2025 ఏప్రిల్ నుండి 2026 జనవరి 9వ తేదీ నాటికి భక్తులు స్వామి అమ్మవార్లకు సమర్పించిన కానుకలను సిబ్బంది లెక్కించారు. ఆ మేరకు ఆలయ హుండీలో భక్తులు 1,95,229 రూపాయలు నగదును కానుకలుగా సమర్పించినట్లు తెలిపారు. నగదును బ్యాంకులో డిపాజిట్ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని ఈవో అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఏప్రిల్ 4వ తేదీ నుండి ఇప్పటి వరకు హుండీ కలెక్షన్ ఓపెన్ చేయగా 1,95,229 రూపాయలు వచ్చింది. ఇందుకు గాను భక్తులు విరివిగా వచ్చినందువల్ల ఆదాయం కూడా పెరిగింది. ఈ మొత్తాన్ని బ్యాంక్ అకౌంట్లో స్వామివారి పేరుతో జమ చేస్తాము. కెనరా బ్యాంక్ నుండి జమ చేస్తాం.